రాజకీయ నాయకులైన మాత్రాన, వాళ్ళు పదవుల్లో ఉన్నారన్న మాత్రాన వాళ్ళకి అడిషనల్ ఇమ్యూనిటీ ఇవ్వకూడదు.
హ్మ్.
ఇప్పుడు ఏదైతే చట్టాన్ని ప్రతిపాదిస్తున్నారో దాన్ని మరింత పవర్ఫుల్గా, మరింత లోతుగా, అసలు సిసలు తప్పు చేసిన ఏ స్థాయి నాయకుడైనా, అతను ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా, అతను రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగం మీద ప్రమాణ స్వీకారం చేసిన మంత్రి హోదాలో ఉంటేనో ముఖ్యమంత్రి హోదాలో ఉంటేనే కాదు, శాసనసభ్యుడైనా ఎంపీ అయినా సరే వాళ్ళు తప్పుల్లో ఇన్వాల్వ్ అయ్యారు అనుకున్నప్పుడు అధికారులకి ఏ విధంగా వాళ్ళకి అకౌంటబిలిటీ ఫిక్స్ చేస్తూ ఉన్నారో అదే విధమైన అకౌంటబిలిటీ రాజకీయ నాయకులు కూడా ఫిక్స్ చేసి తీరాలి.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
రాజకీయ నాయకులు మేము ఏం తప్పు చేసినా మేము చర్యలకు అతీతులము, మా మీద ఏ చర్యలు ఉండవు అన్న స్థితి నుంచి తప్పు చేస్తే నువ్వేమి అడిషనల్గా నీకు అదనపు ప్రివిలేజెస్ ఏముండవు. ఒక అధికారికి, ఒక సామాన్య పౌరుడికి ఏ చట్టం వర్తిస్తుందో అంతకంటే బలమైన చట్టం వాళ్ళ ప్రజాప్రతినిధిగా ప్రజల చేత ఎంపిక కాబడి అధికారం చేతిలో పెట్టుకొని అధికారాన్ని దుర్వినియోగం చేసినప్పుడు నీకు ఇంకా బలమైన చట్టాలు వర్తిస్తాయి అని చెప్పని రుజువు చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ పార్లమెంట్లో ప్రవేశపెడుతున్న చట్టాన్ని మరింత బలంగా, మరింత పారదర్శకంగా, అదే సందర్భంలో ఈ దుర్వినియోగం వల్ల ఎదురుకాబోయే కాన్సిక్వెన్సెస్కి వాళ్లే బాధ్యులు అన్నట్టుగా ఆ చట్టాన్ని రూపకల్పన చేయాల్సిన అవసరం ఉంది.